Jr NTR, Prakash Raj, Posani గారు అందరిని తీసుకొస్తున్నాం మీకోసం. ఎరా దాన్ని వదిలే అన్నా, దీన్ని వదిలితే నా లవ్కి ప్రాబ్లం అవుతుందా? రే వదలకపోతే నా లైఫ్కే ప్రాబ్లం అవుతురా. రే రే పట్టుకోండి రా. ఈ కొత్త యాంగిల్ ఏంట్రా? ఈ కొత్త యాంగిల్ ఏంటి? ఇంకా చాలా యాంగిల్స్ ఉన్నాయి. రే నా గెస్ట్ హౌస్లో 4 కుక్కలు ఉన్నాయి, వాటికి పెడిగ్రీ వేస్తాను, నీకు డబ్బులు వేస్తాను, అంతే తేడా. అలాంటి ఆఫ్రాలు గడిపి నన్నే ఎదిరిస్తావా? ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికేశావురా, ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికేశావు. నేను ముందే చెప్పా నా ఇగో నా చుట్టూ వైఫైలో ఉంటుందని, అది ఆన్ అయిపోయింది. రే వైఫై ఆన్ అయిందంటారా, ఆఫ్ చేయండి. యూజర్ నేమ్ దయా, పాస్వర్డ్ పోలీస్. తమ్ముంటే నా వైఫైలోకి రండ్రా రండ్రా. రే ఏంట్రా యాంగిల్ ఏంటి? నువ్వు నేను ఫ్రెండ్షిప్ అన్నావు, ఫ్రెండ్షిప్ అన్నావు కదరా, నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంట్రా? నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి? నువ్వు విలన్, నేను హీరో. రా చెప్తున్నా, ఇదిగో ఇన్స్పెక్టర్ దయాన్ని మాట్లాడుతున్నా. ఇక్కడ నుంచి వైజాగ్లో వాల్తేరు ఉంటుంది, వాసుగాడు ఉండడు. నీ ప్రతి దండ మీద ఫోకస్ పెడతా, నీ గుండెల్లో నిద్రపోతా. రే నాతో ఇద్దరు దిగుతారా? ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అవుతే అదే ఒక్కడి మీద పడితే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.